మహిళలకు ఉచిత బస్సు ఆగస్టు 15కి ఇస్తామని పథకం ప్రవేశపెట్టి మాట నిలబెట్టుకున్న కూటమి ప్రభుత్వమని కర్నూలు జిల్లా మంత్రాలయంలో ఎమ్మెల్సీ బీటీ నాయుడు ఉచిత బస్సు కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పాల్గొని ఆయన మాట్లాడుతూ, స్వాతంత్ర దినోత్సవం రోజు విజయవాడ నెహ్రూ బస్టాండులో సూపర్ 6 హామీల్లో ప్రధాన హామీ అయినటువంటి మహిళలకు ఉచిత బస్సు కార్యక్రమం కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మహిళలకు ఉచిత బస్సు ప్రారంభించారన్నారు. అందులో భాగంగా మంత్రాలయంలో మహిళలు TDP incharge N Raghavendra Reddy, BJP party నాయకులు విష్ణువర్ధన్ రెడ్డి, జనసేన ఇన్ఛార్జ్ బి లక్ష్మణులతో కలిసి ఉచిత బస్సు ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ, చంద్రబాబు అంటేనే ఓ ఐకాన్, ఓ బ్రాండ్ అని, మాట ప్రకారం ఏమైతే చెప్పారో ఆ మాట ప్రకారం ఆగస్టు 15కి స్వాతంత్ర దినోత్సవం రోజున మహిళలకు ఉచిత బస్సు పథకం ప్రవేశపెట్టారన్నారు. సంవత్సరం లోపల సూపర్ 6 హామీల్లో 80% హామీలు పూర్తి చేయటం జరిగిందన్నారు. అయితే మంత్రాలయం బస్టాండులో బస్సులో వారు ప్రయాణం చేస్తూ జనసేన ఇన్ఛార్జి లక్ష్మణ ఉచిత 0 రూపాయి టికెట్ కొట్టి మహిళలకు ఇవ్వటం జరిగింది. టీడీపీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రారెడ్డి బస్సు నడిపి అందర్నీ ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో టీడీపీ యువ నాయకులు రామకృష్ణారెడ్డి, సురేష్ నాయుడు, రాకేష్ రెడ్డి, బస్సు డ్రైవర్లు, కండక్టర్లు, అధికారులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
విజయవాడలోని నెహ్రూ బస్టాండ్లో సూపర్ 6లో ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేరుస్తూ ఈరోజు బస్సు యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం, ముఖ్యమంత్రి గారి ఆదేశానుసారం ఈరోజు మంత్రాలయం నియోజకవర్గం హెడ్ క్వార్టర్ అయినటువంటి మంత్రాలయంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ సోదరులు రాఘవేంద్ర రెడ్డి గారు, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గౌరవనీయులు పెద్దలు మంత్రాలయం లక్ష్మణ గారు, అదేవిధంగా బీజేపీ మంత్రాలయం ఇన్ఛార్జ్ సోదరులు విష్ణువర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా మంత్రాలయం నియోజకవర్గం సంబంధించినటువంటి ఎన్డీఏ సంబంధించినటువంటి నాయకులు, అదేవిధంగా అధికారులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమం పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మీ ద్వారా ప్రజలకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. చంద్రబాబు గారంటే ఒక ఐకాన్, చంద్రబాబు గారంటే ఒక బ్రాండ్. మాట ప్రకారం ఏమైతే చెప్పాడో ఖచ్చితంగా ఒక సంవత్సరం లోపలే ముందుగానే చెప్తూ ఉన్నాడు ఆయన. ఆగస్ట్ 15 ఎందుకు పెట్టాడంటే ఈ భారతదేశానికి తెల్లవాళ్ళ నుంచి దేశాన్ని విముక్తి చేసినటువంటి దినం. మరి ఈరోజు కూడా అదే రోజు ఎందుకు పెట్టామంటే రాక్షసుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు అన్ని వర్గాల్ని ఏ విధంగా తెల్లదొరల మాదిరి నాశనం చేశాడో ఈ రాష్ట్రాన్ని విచ్ఛిన్న.